అందరికీ నమస్కారం. మానవుడి జాతకాన్ని నిర్దేశించడం పుట్టుమచ్చలు కూడా ఒక పాత్రని పోషిస్తాయి. పుట్టుమచ్చలు వ్యక్తుల యొక్క స్వరూపం, స్వభావాలను తెలుపుతాయి. శరీరంపై పుట్టుమచ్చలు అందాన్ని పెంచడమే కాదు, అదృష్ట దురదృష్టాలు కూడా సంకేతంగా నిలుస్తాయి. ఈ పుట్టుమచ్చలు వాటి ఫలితాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం శ్రీమాత్రే నమః అని కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళదాం. మొదటిగా పుట్టుమచ్చలు వాటి రంగుల గురించి తెలుసుకుందాం. ఆకుపచ్చ, ఎరుపు, గంధపు రంగులో గనక పుట్టుమచ్చలు ఉన్నట్లయితే అది శుభసూచకం. గాఢ నలుపు రంగులో ఉంటే అది అశుభం. లేత నలుపు, ఆకుపచ్చ, గంధపు రంగులో ఉంటే అది కూడా శుభసూచకం. పొడవైన పలుచటి వెంట్రుకలతో ఉన్న మచ్చ కనుక ఉండుంటే అది ధనవంతుడు లేదా కీర్తివంతుడు అని సంకేతం. దట్టమైన చిన్న వెంట్రుకలతో కనుక మచ్చ ఉంటే అది అశుభం. తల మీద పుట్టుమచ్చ ఉంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. తలకి కుడివైపు కనుక పుట్టుమచ్చ ఉంటే వాళ్ళకి అపారమైన మంచి రాజకీయ భవిష్యత్తు ఉంటుందని అర్థం. రాజకీయాల్లో విజయం సాధిస్తారని, అలాగే రాజకీయాల ద్వారా ధనము, సుఖ సంతోషాలు సంపాదించుకోగలుగుతారని అర్థం. తలకి కనుక ఎడం వైపు పుట్టుమచ్చ ఉంటే వాళ్ళు అపార జ్ఞానం కలిగిన వారని, బాగా వాక్చాతుర్యం కలిగిన వారని, సమాజ హితం కోరే వాళ్ళని అర్థం. ఎదుటి మనిషిని వాళ్ళ యొక్క వాక్చాతుర్యంతో ఆకట్టుకునే వాళ్ళని అర్థం. తలకి గనక మధ్యలో గనక పుట్టుమచ్చ ఉంటే అది దేనికి సంకేతం అంటే వాళ్ళు ఎక్కువ దూకుడు కలిగిన వారని, ముక్కుసూటి వాళ్ళని, అలాగే వారికి సంపాదన మీద ఎక్కువ ఆసక్తి ఉంటుంది, వాళ్ళకి సంతానం కూడా ఎక్కువ కలిగే అవకాశం ఉంటుంది. తలకి గనక వెనక వైపు పుట్టుమచ్చ ఉంటే వాళ్ళు అత్యాశ కలిగిన వారని అంటూ ఉంటారు. ఎక్కువ డబ్బు మీద ఆసక్తి ఉండటం, విశాలవంతమైన జీవితం గడపాలనే ఆశ ఉండటం అట్లాగా. అదే కనుక స్త్రీలకి తల మీద పుట్టుమచ్చ ఉన్నట్లయితే వాళ్ళు దురుసుతనం ఎక్కువ అని అర్థం చేసుకోవచ్చు. ఇది అంత అనుకూలమైన సూచన కాదు. నుదుటి మీద పుట్టుమచ్చ ఉంటే దేనికి సంకేతమో తెలుసుకుందాం. పురుషులకి కనుక నుదుటి మీద పుట్టుమచ్చ ఉంటే వాళ్ళకి మంచి ఆలోచన శక్తి ఉందని, పరోపకారులని, ఎదుటివారిని సులభంగా ఆకర్షించగలరని అర్థం చేసుకోవచ్చు. అదే కనుబొమ్మల మధ్యలో గనక పుట్టుమచ్చ ఉంటే వాళ్ళకి ఆయుష్ ఎక్కువ ఉంటుందని, దీర్ఘాయుష్ అని అర్థం చేసుకోవచ్చు. అలాగే సువాసన పట్ల ఆసక్తి, స్త్రీల పట్ల ఎక్కువ ఆకర్షణ కలిగిన వారిని అనుకోవచ్చు. కనుబొమ్మలు కళ్ళు మధ్య పుట్టుమచ్చలు ఉంటే ఎటువంటి సంకేతాలు తెలుసుకుందాం. కుడి కనుబొమ్మ వెనుక పుట్టుమచ్చ పురుషులకి ఉంటే వాళ్ళకి త్వరగా వివాహం జరగవచ్చు. అదేవిధంగా సు సుగుణశీలైన భార్య రావడానికి అవకాశం ఉంటుంది. కుడి కనుబొమ్మలు స్త్రీలకి కుడి కనుబొమ్మల మధ్య పుట్టుమచ్చ ఉన్నట్లయితే వాళ్ళు ఎక్కువ ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఎక్కువ గౌరవం, మర్యాదలు సమాజంలో కలుగుతాయి.
ఎడమ కనుబొమ్మల వైపు స్త్రీలకి పుట్టుమచ్చ ఉంటే వాళ్ళు వాక్చాతుర్యం కలవారు, కళా ప్రతిభ అలాంటి వీటిలో వాళ్ళకి ఎక్కువ ఆతృత, ఆసక్తి ఉంటుందని సంకేతం. కంటి లోపల కనుక పుట్టుమచ్చ ఉంటే పురుషులకి వాళ్ళకి స్థిరాస్తులు, తాత ముత్తాస్తులు ఆస్తులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కంటి రెప్పలపై కనుక పురుషులకి పుట్టుమచ్చ ఉంటే వాళ్ళకి సంపాదన అధికంగా రా సంపాదించే అవకాశం ఉంటుంది. ముఖం కుడివైపు కనుక పురుషులకి పుట్టుమచ్చ ఉంటే చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. ముక్కు మీద కనుక పుట్టుమచ్చ ఉంటే ఎటువంటి ఫలితాలో తెలుసుకుందాం. ముక్కు మీద మధ్యలో గనక పుట్టుమచ్చ ఉంటే వాళ్ళకి ఎక్కువ కోపం ఉంటుంది, వాళ్ళ అలాగే వాళ్ళకి ఎక్కువ దూకుడుగా ఉంటుంది. ముక్కు సూటి మనుషులు అనమాట. వాళ్ళు చేసేది గనక కరెక్ట్ అయితే అటు ఇటు మాట్లాడకుండా ఖచ్చితంగా వాళ్ళు చెప్పాలనుకున్నది దూకుడుగా ముక్కుసూటిగా చెబుతారు. అలాంటి వ్యక్తిత్వం గలవారని తెలుసుకోవచ్చు. అలాగే కుడివైపు కనుక ముక్కుకి పుట్టుమచ్చ ఉంటే వానికి ధనప్రాప్తి ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ధనవంతులయ్యే అవకాశం, సమాజంలో గౌరవం ఎక్కువ కలిగే అవకాశం ఉంటుంది. ఎడమ వైపు కనుక పుట్టుమచ్చ ఉంటే వాళ్ళు కళాత్మకమైన ప్రతిభ కలవారని చెప్పవచ్చు. మెడ మెడ మీద కనుక పుట్టుమచ్చ ఉంటే ఎటువంటి ఫలితాలు? మెడకి వెనుక వైపు కనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే వాళ్ళు దీర్ఘాయుష్మంతులు అవుతారు, ఎక్కువ ఆయుష్ కలిగి ఉంటారు. అలాగే వాళ్ళు సరదా స్వభావం అయి ఉంటారు, అందరితో కలివిడిగా కలిసిమెలిసి ఉంటారు. ఏదైనా కూడా దీర్ఘంగా ఆలోచించకుండా సరదాగా తీసుకునే వ్యక్తిత్వం కలవారై ఉంటారు. కుడి భుజం మీద కనుక పురుషులకి, ఎడమ భుజం కనుక స్త్రీలకి పుట్టుమచ్చ ఉన్నట్లయితే వాళ్ళకి అధికమైన దైవభక్తి ఉంటుంది. ఆధ్యాత్మిక విశేషాల మీద అధికమైన ఆసక్తి, దైవానుగ్రహం, దైవుడి దేవుడి మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. చేతులు పై భాగంలో కనుక పుట్టుమచ్చ ఉంటే వాళ్ళు ఎక్కువ శ్రమపడి సంపాదించే వాళ్ళు, కష్టజీవులు అంటూ ఉంటాం కదా, అటువంటి వారై ఉంటారు. అదే అరచేతిలో కనుక వాళ్ళకి పుట్టుమచ్చ ఉంటే అదృష్టవంతులు, భాగ్యవంతులు, ధనశీలవంతులు, అధికమైన ధన ప్రాప్తి, అదృష్టము కలిగి ఉంటారు. అలాగే వేళ్ల పైన కనుక పుట్టుమచ్చ ఉంటే వాళ్ళకి చాలా కళాత్మకమైన ప్రతిభ ఉంటుంది. వాళ్ళు చాలా జాగ్రత్త స్వభావులు, ఏ విషయమైనా చేసేటప్పుడు చాలా జాగ్రత్తలన్నీ పరిశీలించి చేస్తారని చెప్పవచ్చు. తొడలు, మోకాలు. తొడల మీద గనక పుట్టుమచ్చ ఉంటే వాళ్ళకి సరస్వతి అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు విద్యలో ప్రాణు ప్రావీణ్యులై ఉంటారు, బాగా చదువుకుంటారు. చదువు మీద ఆసక్తి, విద్యారంగం మీద, రకరకాల విషయాల మీద వాళ్ళకి ఆసక్తి ఎక్కువ ఉంటుంది. అలాగే మోకాలు, మోకాళ్ళ పైన గనక పుట్టుమచ్చ ఉంటే అటువంటి వారు వాళ్ళు అనుకున్నది సాధించేంత వరకు ఎంతటి ఎన్ని ప్రయత్నాలైనా చేస్తారు, ఎటువంటి అడ్డంకులైనా సాధించగలుగుతారు. వాళ్ళు వెనకంజే వెయ్యరు, ఎటువంటి పరిస్థితులైనా అధిగమించి వారు అనుకున్నది జీవితంలో సాధిస్తారనమాట. మోకాళ్ళ మీద గనక పుట్టుమచ్చ ఉంటే. నడుము నడుము మీద గనక పుట్టుమచ్చ ఉంటే వాళ్ళు చాలా నిజాయితీ పరులు. ఎవరిని మోసం చేసే తత్వం కానీ, ఎవరికి అన్యాయం చేసే తత్వం కానీ వాళ్ళలో ఉండదు. ఎక్కువ నమ్మకంగా ఎవరితో అయినా సరే గౌరవంగా నమ్మకంగా ఉండే వ్యక్తిత్వం కలవారై ఉంటారు. అలాగే వాళ్ళు ఉన్నత పదవుల్లో ఎప్పుడూ కూడా ఉన్నత పదవులు, గౌరవమైన పదవులు ఎక్కువ సంపాదించే అవకాశం ఉంటుంది. చెప్పుకోవాలంటే గవర్నమెంట్ జాబ్స్ అని అంటూ ఉంటాం కదా, అలాంటివి వాళ్ళకి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. చెవులు చెవుల మీద కనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే వాళ్ళ వ్యక్తిత్వం ఎటువంటిది అయి ఉంటుందంటే వాళ్ళు ఎక్కువ గోప్యంగా అన్ని పనులు చేస్తుంటారు. ఏ ఏది చేసినా కూడా వాళ్ళు వాళ్ళకి బాగా సన్నిహితులైన వాళ్ళకు మాత్రమే చెబుతారు. ఎక్కువ ఆడంబరం లేకుండా గోప్యంగా వాళ్ళు అనుకున్నది చేస్తారు. అట్లాగే సంపాదన కూడా కూడబెడతారు. ఎవరికి తెలియదు అనమాట వీళ్ళకి ఇంత ఆస్తి ఉందా అన్నట్టుగా తెలియనంతగా వాళ్ళు గోప్యంగా అన్ని పనులు చేస్తారు. అది సంపాదన అయినా కూడా, విద్య అయినా కూడా, ఏదైనా కూడా. ఛాతీ అంటే గుండె, గుండె మీద కనుక గుండెకి ఎడం వైపు కానీ కుడి వైపు కానీ మనకి పుట్టుమచ్చ అనేది ఉంటే వాళ్ళ వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే వాళ్ళు చాలా డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. అలాగే స్వార్థపరులై ఉంటారు. అంటే వాళ్ళు సంపాదించేది వాళ్ళకి వాళ్ళ పిల్లలకి మాత్రమే అన్నట్టుగా ఎక్కువ స్వార్థ బుద్ధితో కలిగిన వాళ్ళు ఉంటారు. అలా అదేవిధంగా చాలా జాగ్రత్తలు, ఏ పని చేసినా కూడా డబ్బు విషయంలో కానీ ఏ విషయంలో కానీ చాలా జాగ్రత్త పరులై ఉంటారు. ఉదాహరణకి చెప్పాలంటే ఒక చిన్న పని చేసినా కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించే వ్యక్తిత్వం కలవారై ఉంటారు. కడుపు కడుపు మీద గనక పుట్టుమచ్చ ఉంటే వాళ్ళ వ్యక్తిత్వం ఎటువంటిదై ఉంటుందంటే చాలా నిజాయితీ పరులు. వాళ్ళ కష్టం మీదే వాళ్ళు నమ్ముతారు. ఏదో తాత ముత్తాతల ఆస్తి వస్తుందని ఇంకేదో దాని మీద అనేది ఆశ అనేది వాళ్ళకు ఉండదు. వాళ్ళ కష్టార్జితం మీద వాళ్ళు భరోసా వెచ్చి వాళ్ళు కష్టపడి చేస్తారనమాట. వాళ్ళు జీవితంలో ఎక్కువ కష్టాలు పడతారు, అదే విధంగా ఎక్కువ కష్టపడిన దాని మీద విజయాలు కూడా సాధిస్తారు. అటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళై ఉంటారు. పాదాలు పాదాలు మీద పుట్టుమచ్చ ఉంటే వాళ్ళు ఎటువంటి వారు అయి ఉంటారంటే వాళ్ళకి ఎక్కువ సంపాదన, పలుకుబడి, సమాజంలో మంచి గౌరవం ఉంటుంది. కానీ సమయానికి అది ఉపయోగపడకపోవచ్చు. అటువంటి పరిస్థితులు కానీ అటువంటి విషయాలు కానీ అటువంటి వారికి ఉండొచ్చు. తెలుసుకున్నాం కదండి పుట్టుమచ్చలు ఎక్కడెక్కడ ప్రదేశాల్లో ఉంటే ఏ ఫలితాలు రావచ్చు అని. ఇవన్నీ కూడా శాస్త్రీయపరంగా చూపించినవి కాదు, ఇవన్నీ మన పెద్దవాళ్ళు చెప్పినవి, నమ్మకాల మీద ఆధారపడి ఉంటాయి. వీటిలో ఏ పుట్టుమచ్చ అయినా మీకు ఉన్నట్లయితే, వీటిలో చెప్పినవి మీకు నిజంగా ఉన్నట్లయితే కమెంట్ చేయండి. ధన్యవాదాలు. మా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.